తెలంగాణ జాగృతి మండల అధ్యక్షుడు కందుకూరి రామారావు ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నూతన కమిటీగా ఏర్పాటు చేసిన తెలంగాణ జాగృతి సంఘాల కమిటీ మరియు యువజన కమిటీ, అన్ని విభాగాల కమిటీలు వేయడం జరుగుతుంది. ఇది అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ జాగృతి మండల మరియు పట్టణ కమిటీ ప్రజలతోటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ మధ్యనే తెలంగాణ జాగృతి తెలంగాణలో కానీ మన జిల్లాలో కానీ నియోజకవర్గంలో మరి పునర్ నియామకాలు చేస్తూ జాగృతి సంస్థను బలోపేతం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇటీవలనే వారం రోజుల క్రితము తంగళ్లపల్లి పట్టణ కమిటీని, తంగళ్లపల్లి యువజన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో అన్ని గ్రామాల్లో కూడా జాగృతి గ్రామ గ్రామాన కమిటీలు వేసుకుంటూ మొత్తం మీద మండల కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి మా అధినాయకురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క గారు మరి తెలంగాణ జాగృతిని ఈ రాష్ట్రంలో దేశంలో కూడా బలోపేతం చేయడం కోసము ఆమె ప్రణాళికలను రూపొందిస్తూ ముందుకు తీసుకుపోతూ ఉంది తెలంగాణ జాగృతిని. మరి ఈ గత సంవత్సరము భారత జాగృతి అని పేరు మీద నడుస్తూ ఉంది. మరి ఆమె జాతీయ అధ్యక్షురాలు, అదేవిధంగా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా కొనసాగుతూ మరి ముఖ్యంగా మహిళల గురించి, బీసీల గురించి ఆమె పోరాటం చేస్తూ ఉంది. మరి ప్రత్యక్ష పాత్ర పోషిస్తూ మరి ఇటీవలనే శాసన మండలిలో మరి ఆమె బీసీలకు మరి మీరు చట్టబద్ధంగా హక్కులు కల్పిస్తూ విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో చేస్తా అని మరి అంటా ఉన్నారు. గత 15 నెలలకు ఇంకా చేస్తలేరు అని ఒత్తిడి చేస్తే ఆ ఒత్తిడి మేరకే నిన్ననే బీసీ బిల్లు పెట్టడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆ బిల్లు చట్టబద్ధత చేసి ఖచ్చితంగా మరి 42% మీరు ఇస్తా అంటారు కదా, 42 కాదు 56% ఇవ్వాలి. బీసీలు అందరూ ఎంత ఉంటే ఎంత రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాడు, ఎంత ఉంటే అంత ఇయ్యరు అని ఆయన అంటున్నాడు అన్ని రాష్ట్రాలకు పోయి ఆయన ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా. మరి ఇక్కడ ఎందుకు ఇయ్యరని మరి అక్కగారు మరి గట్టిగా అడగడం జరిగింది. మరి ఆ 42% తప్పకుండా విద్య, ఉద్యోగ, తర్వాత రాజకీయ రంగాల్లో మరి ఏర్పాటు చేయాలని, దాన్ని వెంటనే అమలు చేయాలని, దాన్ని మరి ఏదో పార్లమెంటుకు పంపిస్తాం, మరి పార్లమెంటు చేస్తామంటే మరి పార్లమెంట్లో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. మరి మోడీ గారు మరి ఈ కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన మాటలు వింటారా వినరని మాకు ఎట్లా అంటే మాకు సంశయం ఉంది. అందుకోసం చిత్తశుద్ధితోటి అన్ని పార్టీల యొక్క నాయకులను, ప్రతిపక్షాల నాయకులను అందరినీ కలుపుకొని పోయి ఒత్తిడి తీసుకొచ్చి తప్పకుండా ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చేసిన తర్వాతనే ఈ విద్య కానీ, ఉద్యోగం కానీ, తర్వాత ఉద్యోగ రంగాల్లో కానీ, రాజకీయ రంగాల్లో అంటే ఎస్సీ ఇప్పుడు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా మరి ఆ 42% అమలు చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇంకా చాలామందికి మహిళలకు మహాలక్ష్మి అనే పథకం పెట్టిండు. ఒక్క మహాలక్ష్మి పథకంలో ఒకే ఒక్కటి ఒక బస్సులను ఎక్కించడం ఆడోళ్లకు, అది మహిళలకు వారికి ఆ ఉచిత ప్రయాణం కల్పిస్తారు తప్ప ఇంకొక ఏమీ లేదు. స్కూటీలు ఇస్తున్నారు అది విద్యార్థులకు, ఆ స్కూటీలు లేదు. మహాలక్ష్మి పథకంలో ఇంకొకటి నెల నెల 2500 రూపాయల జీవనభృతి ఇస్తా అన్నారు. జీవనభృతి ఇవ్వడం లేదు. జీవనభృతి వెంటనే ఇవ్వాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.